దాంట్లో పనిచేయమని చెప్పి 2024 జూన్ 5వ తేదీన సునీత విలియమ్స్, బ్యారీ విల్మోర్ అనే ఇద్దరిని రాకెట్లు పెట్టి వదిలేరు. సరే పోయినారు, చెయ్యాల్సిన వర్క్ అంతా వారంలోనే కంప్లీట్ చేసుకుని అయినారు. తీరా తిరిగి వచ్చేద్దనుకుంటా వచ్చిన బండి చెడిపోయిండదా,
మెకానిక్ షాప్ లో చూపించుండేదా?
అంతరిక్షంలో వీళ్ళిద్దరే ఉండేది, మెకానిక్ షాపులు ఉండవు.
అయ్యో!
ఆ తరువాత శాస్త్రవేత్తలు 9 నెలలు కష్టపడి మన ఎలాన్ మస్క్ మామ స్పేస్ ఎక్స్ సంబంధించిన క్రూ డ్రాగన్ క్యాప్సూల్ ని అంతరిక్షానికి పంపించి వాళ్ళిద్దరిని సురక్షితంగా భూమి మీదకి తీసుకుని వచ్చినారు.
అమ్మయ్యా!
వారంలో వచ్చేద్దాం అనుకున్న వాళ్ళు 9 నెలల 14 రోజులు అంతరిక్షంలోనే చిక్కుకుపోయినారు. అది ఎలాంటి పరిస్థితుల్లో? సరైన తిండుండదు, వాళ్ళ యూరిన్ని వాళ్ళే ఫిల్టర్ చేసుకుని తాగాల్సిన క్లిష్ట పరిస్థితుల్ని ఎదుర్కొని చివరికి వాళ్ళు చేరుకోవాలనుకున్న గమ్యాన్ని చేరుకున్నారు. దీనిని బట్టి మనమేం అర్థం చేసుకోవాలి? అనుకున్న పని అనుకున్నట్టు అవ్వకపోయినా ఓపిగ్గా ఉండి అనుకున్న పని అనుకున్నట్టే అయ్యేంత వరకు కష్టపడాలి.
సరే మామ.
స్పేస్ నుండి సేఫ్గా ఎత్తను చేరుకున్న బ్యారీ విల్మోర్, సునీత విలియమ్స్ గారికి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్.